హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు డబ్బు సంపాదించడానికి ఓ మార్గం అందుబాటులో ఉంది. ఇంట్లో కూర్చునే లక్షలు సంపాదించవచ్చు. దీనికోసం మీరు కష్టపడాల్సిన పని కూడా లేదు. కేవలం మీ వద్ద పాత పది రూపాయల నోటు ఉంటే చాలు. ఆన్లైన్లో ఈ పాత పది రూపాయల నోట్లను అమ్మడం ద్వారా ఇరవై ఐదు వేల వరకు మీరు పొందొచ్చు. ప్రస్తుతం కొత్త నోట్లు మాత్రమే కనిపిస్తున్నాయి. ఎవరి దగ్గరైనా ఉంటే పెద్దగా పట్టించుకోరు. వీటి గురించి పెద్దగా తెలిసి ఉండదు. అయితే పాత నోట్లకు మాత్రం డిమాండ్ ఉంటుంది. ఇవి ఎవరి వద్ద అంటే వారి వద్ద ఉండవు. పూర్తి వివరాలు తెలుసుకుందాం. సో వీడియోని ఎన్ వరకు చూడండి. మీ వద్ద పాత పది రూపాయల నోటు ఉంటే మీరు డబ్బు సంపాదించవచ్చు. అయితే పాత పది రూపాయల నోటులో ఒకవైపు అశోక స్తంభం, మరోవైపు పడవ ఉండాలి. ఈ నోటు భారతదేశంలోని బ్రిటిష్ పాలనలో పంతొమ్మిది వందల నలభై మూడులో జారీ చేయబడింది. అంతేకాదు, ఈ నోటుపై అప్పటి గవర్నర్ సిడి దేశ్ముఖ్ సంతకం ఉండాలి. ఇది కాకుండా పది రూపాయలు ఆంగ్ల భాషలో రెండు చివర్లలో వెనుక వైపు రాయాలి. అశోక స్తంభంతో వచ్చిన తొలి నోటు ఇదే. ఇలాంటివి ఉంటేనే ఆన్లైన్ కాయిన్ బజార్ ప్లాట్ఫామ్ ద్వారా విక్రయించుకోవచ్చు. ఈ వెబ్సైట్పై కొనుగోలుదారులు పాత నోట్లు, నాణాలకు వేలు, లక్షల్లో చెల్లిస్తూ ఉంటారు. ఇలాంటి పది నోట్లకు మార్కెట్లో ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు ధర పలుకుతోంది. మీ వద్ద నాలుగు నోట్లు ఉన్న లక్ష రూపాయలు వస్తాయి. మీరు ఈ నోటును ఆన్లైన్లోనే విక్రయించవచ్చు. పలు ఆన్లైన్ వెబ్సైట్లలో మీరు ఈ నోట్లను విక్రయానికి పెట్టచ్చు. ముందుగా అధికారిక website coin Bazaar website login కావాలి. హోమ్ పేజీలో రిజిస్ట్రేషన్పై క్లిక్ చేసి మీరే సెల్లర్గా నమోదు చేసుకోవాలి. మీ పది రూపాయల నోటు యొక్క రెండు వైపుల ఫోటోలు స్పష్టంగా కనిపించేలా అప్లోడ్ చేయాలి. ఈ కాయిన్ బజార్ ప్లాట్ఫామ్లో పాత నోట్లను మరియు నాణాలను కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్న వ్యక్తుల ప్రకటన కనిపిస్తుంది. పాత పది రూపాయల నోటు కొనడానికి ఆసక్తి ఉన్న వ్యక్తులు ఈ ప్రకటనను చూసి తర్వాత మిమ్మల్ని సంప్రదిస్తారు. మీరు వారిని సంప్రదించి నోట్లను అమ్మచ్చు. అయితే ఇలాంటి పాత నోట్లు, పాత నాణాలను కొనుగోలు చేసేందుకు చాలామంది ఇష్టపడుతూ ఉంటారు. వీరికి ఇదొక అలవాటు. ఎన్ని వేలైనా ఇలాంటి పాత నోట్లను కొనుగోలు చేసి ఉంచుకుంటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.